అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గంలో మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఏపీ పోలీస్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైకిల్ యాత్ర అచ్యుతాపురం చేరుకుంది. అనకాపల్లి జిల్లాలో పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు ఈ సైకిల్ యాత్ర జరగనుంది. అచ్యుతాపురం వచ్చిన ఈ సైకిల్ యాత్రకు పోలీసులు, విద్యార్థులు, ఎలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్, ఏపీ రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు ఈ యాత్రకు ఘన స్వాగతం పలికారు. మాదక ద్రవ్యాల రహిత ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని, దీనిలో అందరూ భాగస్వామ్యం కావాలని నాయకులు పిలుపునిచ్చారు. మాదక ద్రవ్యాలకు, గంజాయికు యువత దూరంగా ఉండి భవిష్యత్ వైపు అడుగులు వేయాలని అన్నారు.
మార్గ మధ్యంలో ప్రజలకి, అలాగే విద్యార్థులకి, యువతకి డ్రగ్స్ వద్దని చెప్పి చైతన్యపరుస్తూ ఈ ముందుకు వెళ్తున్న ఈ ర్యాలీ మన అచ్యుతాపురానికి.
చుట్టుపక్కల సమాజంలో కానీ ముందు మందు నుంచి తయారవుతారు. సిగరెట్ల వల్ల కానీ లేకపోతే మందు తాగడం వల్ల కానీ ప్రారంభమయ్యి క్రమేణా అది తీవ్ర ఒత్తిడికి లోనైన తర్వాత డ్రగ్స్ లోకి వెళ్లే అవకాశం ఉంటుంది. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. మత్తు సేవించేవారు ఒకరైతే, మత్తుని ఉత్పత్తి చేసేవారు ఒకరు, దాన్ని సరఫరా చేసేవాళ్ళు ఒకరు. ఇది ఈ మధ్య కాలంలో ఎక్కువగా గత 10 సంవత్సరాల్లో చూసుకున్నట్లయితే మత్తు పాన
ఈరోజు మనకి పాయకరావుపేట నుంచి ఇచ్చాపురం వరకు సుమారు 600 కిలోమీటర్ల దూరం సైకిళ్ళపై ర్యాలీ చేస్తూ ఈ డ్రగ్స్కు వ్యతిరేకంగా యువతలోను, అదేవిధంగా ప్రజల్లోనూ మరియు స్టూడెంట్స్లోనూ అవగాహన కల్పించడానికి గాను మా విశాఖపట్నం రేంజ్ డిఐజీ గారు ఆధ్వర్యంలో సార్ ఆలోచన ప్రకారం ఇదంతా డిజైన్ చేయడం జరిగిందండి. దీని ప్రకారం ఇప్పటి వరకు పాయకరావుపేటలో స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి నర్సీపట్నం, అలాగే చోడవరం, అలాగే అనకాపల్లి, ఈ మధ్యలో ఉన్న విలేజెస్ అన్నీ కలుపుకుంటా ఈరోజు మునగపాక మీదుగా అచ్యుతాపురం చేరడం జరిగింది ఈ ర్యాలీ. దీనిలో భాగంగా ఇక్కడ మన అచ్యుతాపురంలోని కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు మరియు యువతకు అవగాహన కల్పించడానికి గాను ఈ సైక్లిస్ట్స్ మన ర్యాలీ చేసుకుంటా ఇక్కడికి వచ్చారు. వాళ్ళందరినీ స్వాగతించడం జరిగింది. అదేవిధంగా వివిధ శాఖల అధికారుల్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఎండిఓ గారు, ఎంఈఓ గారు, అలాగే వైద్యాధికారి మరియు ఆయా కళాశాలల తాలూకా ఉపాధ్యాయులు కూడా ఇందులో ప్రసంగించడం జరిగింది. అలాగే ర్యాలీ చేసిన ఆ యూత్ కూడా మాట్లాడడం జరిగింది. దీనివల్ల చాలా ప్రయోజనం. అలాగే ఈ మార్గంలో మొత్తం మార్గంలో వాళ్ళు ర్యాలీ చేసిన మార్గంలో కూడా అన్ని గ్రామాల్లోనూ అన్ని ప్రాంతాల్లోనూ దీనిపై అవగాహన కలిగి ఈ మత్తుకి యువత దూరం అవుతారని చెప్పేసి ఆశించడం జరిగిందండి. ఈ కార్యక్రమం బాగా జరిగినందుకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే బాగా ఈ కార్యక్రమాన్ని కవర్ చేసినందుకు పాత్రికేయులకు కూడా మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి.